జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సినిమా సూపర్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మూవీ మస్తు ఉంది, హనుమాన్ మూవీ మస్తు ఉంది. జై శ్రీరామ్ బాస్.
జై శ్రీరామ్. బా చాలా బాగుంది. హనుమాను హనుమాన్ గురించి హనుమాన్ గురించి ఉంది. హీరో గురించి అంతగా హీరో హీరో హనుమాన్ ఒక వర్షన్ లాగా స్మాల్ డాట్ లాగా చూపెట్టారు. కానీ హనుమాన్ ఎఫిషియన్సీ గురించి దాని గురించి బాగా చూపెట్టారు సినిమా.
అందరు చూడవలసిన మూవీ భయ్యా, సూపర్ వర్త్ మూవీ. సంక్రాంతి
సూపర్ మూవీ అన్న, చాలా బాగుంది మూవీ అయితే.
అన్నా సినిమా అంటే ఇదే. జై శ్రీరామ్.
నా సినిమా పీక్స్ లో గెలిపిందనా. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. మొత్తం చింపి చింపి వాడేసిన నా సినిమా. నా లైఫ్ లో ఒక్క సినిమాకి ఇంత డివోషనల్ గా చూసిన అంటే the best movie, the best movie, the best movie. మొత్తం ఏమీ లేదు. రావుత్ రావుత్ ఓం రావుత్, నువ్వు చూసి నేర్చుకో.
బ్లాక్ బస్టర్, బ్లాక్ బస్టర్. జై శ్రీరామ్,
సూపర్. జై శ్రీరామ్, జై Sriram.
Super super hit, super hit. Ram Lakshman Janaki జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రశాంత్ వర్మ జై.
నా HanuMan movie ఖచ్చితంగా చూడండి, వేరే లెవెల్. I mean Hollywood లెవెల్లో ఉన్నది. లైక్ సూపర్ మ్యాన్, బ్యాట్ మ్యాన్ దానికంటే బాగుంది. ఖచ్చితంగా చూడండి. ఎలివేషన్స్ కాదు, అన్నీ వేరే లెవెల్. ఖచ్చితంగా చూడండి. తెలుగు సినిమా ప్రపంచ స్థాయికి వెళ్ళింది. HanuMan movie మెసేజ్ అంటే గుడ్ని కల్పించడమే, బట్ ఖచ్చితంగా సినిమా చూడండి అన్న, ఇంకా వేరే లెవెల్. ఈవెన్ మన బాహుబలి టూ ఆ రేంజ్లో ఉన్నదన్న, ఖచ్చితంగా చూడండి. గ్రాఫిక్స్ చాలా బాగుంది. ఈవెన్ థర్టీ క్రోర్స్లో ఇంత బాగా తీసినప్పుడు ఇంకా ఎక్కువ డబ్బులు పెట్టేటప్పుడు ఇంకా మంచి సినిమా తీయచ్చు. సో ఖచ్చితంగా తెలుగు వాళ్ళు కాదు, ఇండియన్ ఆడియన్స్ అందరూ చూడాల్సిన సినిమా అన్న.
Magical fest actually cinema awesome అసలు. రామ భక్తులు హనుమాన్ భక్తులు అయితే అసలు పీక్స్లో ఎంజాయ్ చేస్తారు. మాకైతే ఒక లోకం నుంచి ఇప్పుడే ఇంకో లోకానికి వచ్చేసినట్టు ఉంది. మ్యాజికల్ ఫెస్ట్ అసలు. ఐస్కి అయితే ఎంత మ్యాజికల్ ఫెస్ట్ అంటే చెప్పలేం అసలు. గూస్ బాంబ్స్ అసలు మూవీ అయితే. ఓ ఇంకా నేను మాట్లాడలేను.
ఏమో నేను నేను ఇంకా వణుకుతున్నా, నా బాడీ షేక్ అవుతుంది, <laughs> నేనేం మాట్లాడడానికి లేదు. Awesome V F X, fantastic movie అసలు. Like worth it, worth worth watching, everyone should see. Thank you.
హాలీవుడ్ హాలీవుడ్ అంటారు కదా, ఈ సినిమాతో టాలీవుడ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. Super man, he man, batsman కాదు, హనుమాన్. అసలు హనుమాన్ అవసరం. అసలు హనుమాన్ అంటేనే పవర్, హనుమాన్ అంటేనే ఎనర్జీ. అదొక పాజిటివ్ ఎనర్జీ, నేమ్లోనే ఎనర్జీ ఉంది. ఈ దెబ్బతోని మన సినిమా ఎక్కడికో వెళ్ళిపోతుంది. అందరు సూపర్ మ్యాన్, బ్యాట్స్మ్యాన్ అందరు వేస్ట్, ఓన్లీ హనుమాన్. జై శ్రీరామ్.
నా జై శ్రీరామ్ అన్న. అన్న సినిమా మాత్రం సూపర్ అన్న, ఎగ్దమ్ ఉందన్న, అందరు చూడాల్సిందే. కలిపిల్లి ఇచ్చి పడేస్తున్నా. గుంటూరు కారం లా మిస్ అవ్వ- జై శ్రీరామ్ సినిమా మొత్తం జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంతే.
లాస్ట్ లాస్ట్ మిస్ అవ్వద్దు, గ్యారంటీ ఇస్తున్నా. లాస్ట్ మిస్ అయితే సినిమా చూసి వేస్ట్ మీరు.
బురాన్ కిరాన్ గుంటూరు కారం ఏమో కానీ ఇదైతే లాస్ట్ సీన్ అయితే అస్సలు వేస్ట్, ముందే చెప్తున్నా.
లాస్ట్ మిస్ అవ్వద్దు, లాస్ట్ మిస్ అవ్వద్దు అంతే. గుంటూరు కారం వేస్ట్ అన్న. Super bro.
Blockbuster అన్న, హండ్రెడ్ డేస్ పక్కా. ఇంకా థియేటర్లు యాడ్ అవుతాయి. థియేటర్లు ఇవ్వలే, నాలుగు థియేటర్లు ఇచ్చారు హనుమాన్కి. ఇప్పుడు ఇంకా యాడ్ అవుతాయి. వెయ్యి కోట్లు పక్కా, హండ్రెడ్ డేస్ ఆడుతుంది.
సినిమా మాత్రం చిరిగిపోయి సూపర్.
సూపర్.
ఎంత బాగుందంటే అంత బాగుంది. జై శ్రీరామ్.
రియల్గా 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 హనుమంతుడిని చూసినట్టే ఉంది.
హనుమంతుడు రాముడు గురించి చూపించారు, సూపర్ ఉంది సినిమా.
చాలా మజా.
చాలా ఆనందంగా ఉంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై బజరంగ్ బలి.
అన్న హనుమంతుని గురించి ఎన్నో గొప్ప విషయాలు అన్న. ఎంత అంటే ఇట్లా గూస్ బంప్స్ వచ్చినాయి అన్న హనుమంతుని గురించి చెప్పేటప్పుడు అయితే క్రేజీ. అసలు క్లైమాక్స్ అయితే దిమ్మ తిరిగిపోతుంది మీకు. నిజంగా ఎంత చెప్పినా తక్కువ అన్న సినిమా మాత్రం సూపర్.
భయ్యా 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 సూపర్ భయ్యా, మామూలుగా లేదు. ఇట్లుంటదని అనుకోలే. ఫస్ట్ హాఫ్ చూసినా ఊచా కోత, సెకండ్ హాఫ్ దానికి మించి ఉంది. పార్ట్ టూ కూడా ఉండదు, చూడాలి. Literally waiting. Cinema మాత్రం ఇలా ఉంటదని అస్సలు ఊహించలే భయ్యా. నెక్స్ట్ లెవెల్ గ్రాఫిక్స్, ఇంత తక్కువ బడ్జెట్ లా ఇంత మంచి మూవీ చూసుడు అంటే హైలైట్ అసలు.